హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా లైనింగ్ blouse stitching అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ముప్పై ఆరో సైజ్ అండి. అయితే నాకు ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడట్లేదు, లైనింగ్ క్లాత్కి మాత్రమే అతుకులు పడుతున్నాయి. అందుకని చెప్పేసి నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ మీద కుట్టు వేసుకుంటున్నాను అన్నమాట. ఒక జాయింట్ అనేది ఇలాగా. యాక్చువల్గా అయితే మనకి వంట ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ఖర్చులోకి నాకు ఎక్స్ట్రా క్లాత్ లేదు, అందుకనే ఇలా జాయింట్ వేసేసుకున్నాను. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా కింద అడుగు భాగంలో నేను లోపలికి అంటే మన వైపుకి ఫోల్డింగ్ చేశానండి, సీదా వైపు. ఎందుకంటే దీనిపైన బార్డర్ కుట్టుకోవాలి. ఉల్టా కుట్టుకున్నాం అనుకోండి పోగులు అనేవి బయటకు వస్తాయన్నమాట. ఫినిషింగ్ నీట్గా రావడానికి సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బార్డర్ని నేను ముందు తీసేసానండి, సరిగ్గా ఇవ్వలేదు వాళ్ళు. నేను సపరేట్ చేసేసి ఇప్పుడు మళ్ళీ కట్ చేసి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుంటే మనకి పోగులు అనేవి బయటకు రావన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇటువైపు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో హ్యాండ్స్ అనేవి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకో రెండో హ్యాండ్ కూడా మనకి లైనింగ్ అయితే కావాలండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి. నేను గమ్ముతో జాయిన్ చేస్తానండి ముందే. సో ఇక్కడ కూడా కింద హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను ఇట్లా ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను, ఇలా చేయకూడదు. ఇటువైపుకి సీదా వైపుకి ఫోల్డింగ్ చేయాలి, అప్పుడే పోగులు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా అంతే. కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా మిడిల్లో మార్కింగ్ వేసుకుని ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కిందకి రెడ్ వచ్చిందండి, పైన నార్మల్గా వచ్చిందనమాట. నేను విప్పేటప్పుడు ముందే గమనించాను ఏ బార్డర్ కలర్ ఎటు వస్తుందని. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఏదైనా సరే మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గరికి వస్తుంది అనమాట. అంటే కొంతమంది హ్యాండ్ సన్నగా ఉంటుంది, హ్యాండ్ లావుగా ఉంటుంది కదా. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇటువైపుకి వచ్చేసి ఇక్కడ ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని ఇటువైపు కూడా అంతే.
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసేద్దాం. ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ ఫస్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలండి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా కావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్స్ ఇప్పుడు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. చూడండి చక్కగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకుందాము. షేప్ బెల్ట్ కోసం డబల్ లేయర్ తీసుకున్నానండి లైనింగ్ క్లాత్ని. ఓకేనా? మీ దగ్గర లైనింగ్ క్లాత్ సరిపోకపోతే ఒక లేయర్ లైనింగ్ క్లాత్ తీసుకోండి, ఇంకొక లేయర్ వేరే క్లాత్ ఏదైనా పర్లేదు, కొంచెం దలసరిగా ఉండాలన్నమాట. సో నాకైతే షేప్ బెల్ట్ కొంచెం క్లాత్ తక్కువైంది, అందుకని ఇలా జాయింట్ వేసుకుంటున్నాను. ఇలా జాయింట్ వేసుకున్న క్లాత్ అనేది లెఫ్ట్ సైడ్కి రాకుండా రైట్ సైడ్ వైపుకి వచ్చేటట్టు చూడండి, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇన్ని అతుకులు వచ్చినాయి కదా, ఈ అన్ని అతుకులు కూడా ఎడమ చేతి వైపుకి కనిపించాయి అనుకోండి అస్సలు బాగోదు. కుడి చేతి వైపుకు ఉంటే పళ్ళు కవర్ అవుతుంది. అలాగా అతుకులు వచ్చినవి కుడి చేతి వైపుకి రావాలంటే ఏం చేయాలంటే, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని కుట్టాలన్నమాట. కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ నేను కూడా జాయింట్ వేసేస్తున్నానండి, ఎందుకంటే బాగా పలుచగా ఉంది, ఓవర్లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా సర్దుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా ఇదిగోండి, ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక షేప్ బెల్ట్ ఎక్కడి నుంచి నేను కటింగ్ చేశానంటే నెక్ దగ్గర కట్ చేస్తాం కదా, నెక్ రౌండ్ దగ్గర ఆ పీస్ అనేది కొంచెం పెద్దగానే ఉంటుంది. సో ఆ పీస్ వచ్చేసి నాకు ఎడమ చేతి వైపుకి వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేస్తాను. అలా రావాలి అంటే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద చూడండి ఒరిజినల్ క్లాత్, ఆ పైన లైనింగ్ క్లాత్ పెట్టేశాను. పెట్టిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదంతా కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేయండి. ఇదంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. సో కింద నేను ఫ్రంట్ పార్ట్ పెట్టాను, ఆ పైన ఏ షేప్ ఎటు వస్తుందో చూసుకోవాలన్నమాట. ఉక్స్ పట్టి వైపుకి వెళ్ళేది ఉక్స్ వైపు వైపుకి పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా పట్టేసుకుని మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఓవర్లాక్ ఉంటే చేసేసుకోండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా మొత్తం కూడా. తర్వాత రెండోదండి, రెండో షేప్ బెల్ట్ కూడా ఈసారి అడుగు భాగంలో వస్తుంది. ఓకేనా, ఒకటి పైన వస్తే ఇంకొకటి అడుగు భాగంలో వస్తుంది. మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి అండి. దీనికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోవాలి, కానీ నా దగ్గర లేదనమాట. ఇలా మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి, ఒరిజినల్ క్లాత్ లేదు. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా.
ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. అంతా కూడా అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇలా మళ్ళీ you turn టైప్లో తీసుకోవాలన్నమాట. కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ రావాలి. ఖచ్చితంగా మీరు ఇలా చేస్తేనే కాజాలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. అయిపోయిందండి. ఇప్పుడు హుక్స్ పట్టి కుట్టుకునే ముందు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. పైన స్టార్టింగ్లో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి చిన్న ఫ్రిల్లు పెట్టేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసానండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇదంతా కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా మనకి కాజా పట్టి ఉక్స్ పట్టి కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేస్తే నాకు కరెక్ట్గా వచ్చేసింది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి. ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందేమో చెక్ చేయండి. నాకైతే ఎక్కువ ఏం రాలేదు, కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. తీసుకుని ఇలాగేమైనా పొడుగు తక్కువ అయితే జాయింట్ వేసేసేయండి. జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, కొలతది తీసుకుంటారు కదా మీరు, కొలత అయినా సరే ఏదైనా సరే ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. నాకైతే ఆది బ్లౌజ్ అయితే ఉంది. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు ఇది మనకి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు నెక్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. నెక్ దగ్గర ఇక కొంచెం ఓపెన్ అయిపోయిందండి, గమ్ము పెట్టి జాయిన్ చేసాం, ఊడిపోయిందనమాట. ఇక్కడ నెక్ దగ్గర నుంచి కరెక్ట్ ఈక్వల్గా ఉండాలి. స్ట్రైట్గా రండి ఒక కుట్టు. తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి.
ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. మరి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి హెమ్మింగ్ పట్టీ కావాలంటండి. దీనికోసం మనం లైనింగ్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నెక్కి క్రాస్గానే ఉండాలండి, స్ట్రైట్గా ఉండకూడదు. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా క్రాస్గా రావాలండి. ఇలా నీట్గా క్రాస్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ డీప్ని బట్టి పీసెస్ ఉంటాయి. నాకు ఇన్ని పీసెస్ అయితే సరిపోతాయిలేండి, ఇన్ని పీసెస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. అయితే ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకుంటే మనకి పట్టీ అనేది రెడీ అవుతుంది అనమాట. క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒక సైడు మీ చేతి వాళ్ళని బట్టి అనమాట, స్టార్టింగ్లో ఇలా నీట్గా కట్ చేసుకుని చిన్న ఫోల్డ్ చేయండి. ఇలాగ ఫోల్డ్ చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారు, అలాగా ఇదంతా కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కరెక్ట్గా లేదండి, అందుకు నేను మళ్ళీ కట్ చేసి కుడుతున్నాను అనమాట. అక్కడ నీట్గా లేకపోతే పట్టి అనేది మనకి నెక్క కూడా నీట్గా రాదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం టక్స్ ఇవ్వాలండి. టక్స్ ఇస్తేనే నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా నెక్ తిరిగే చోట చక్కగా ఇచ్చేసి ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి క్లాత్ని. క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత వస్తుందండి నెక్ వెడల్పు అనేది, అంటే నెక్ పట్టి వెడల్పు అనేది. అందుకని ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట, నెక్ వెడల్పు తక్కువే పెట్టుకోవాలి. తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. అయిపోయింది, నెక్ అనేది పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఈక్వల్గా కట్ చేసేసుకుని ఇక్కడ రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నా లేదో చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఒకవైపు జారిపోతుంది, ఒకవైపు నిలబడుతుంది. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్కి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, రెండు స్టిచ్చెస్ వేయాలండి, ఒక స్టిచ్ అయితే సరిపోదు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ ఇంకా మీ ఇష్టం అనమాట, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కానీ ఒక్క కుట్టు వేసుకుని వదలకూడదు, అది నేను చెప్పేది. ఇలా డబల్ స్టిచ్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకున్నాం కదా, రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఎప్పుడైనా సరే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి, బ్యాక్ నుంచి అస్సలు స్టార్ట్ చేయకూడదు. అంటే బ్యాక్ నుంచి ఫ్రంట్కి అలా రాకూడదు అనమాట. మిడిల్లో స్టార్ట్ చేసుకుని ఫ్రంట్కి, ఆ తర్వాత మనకు ఆపోజిట్లోనే స్టిచ్ చేసుకుంటే ఒకవైపుకి లాగేసినట్టు రాదు హ్యాండ్ అనేది. మళ్ళీ నేను ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను, డబుల్ స్టిచ్. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాము. సైడ్ జాయింట్ కూడా మీరు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. చేస్తే ఏంటంటే మనకి ఫిట్టింగ్ సరిగ్గా రాదనమాట. మీరు కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్ ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలి. ఆల్రెడీ నడుము లూజ్ మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఇంకా అవసరం లేదనమాట. ఈ రెండు ఖచ్చితంగా కుట్టేటప్పుడు వేసుకోవాలండి. మీరు కటింగ్ చేసినా వేసుకున్నా కూడా మళ్ళీ వేసుకుంటేనే మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఉల్టా తిప్పేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇక్కడి నుంచి ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగ ఇలా నీట్గా. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఎడ్జ్కి కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నడుము లూజు మార్కింగ్ వేసేసాము. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ మూడిట్లకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇంకొక స్టిచ్. ఎక్కువ పాదం ఇంచు డిఫరెన్స్ మాత్రమే ఉండాలి, ఎక్కువ పెట్టకండి. ఎందుకంటే ఎప్పుడైనా టైట్ అయినప్పుడు కుట్టుకున్నారనుకోండి మరీ లూజ్ అయిపోతుంది. అందుకని మరీ గ్యాప్ అనేది ఎక్కువ ఉండకూడదు అనమాట కుట్టుకి కుట్టుకి మధ్య. తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫైనల్ లుక్ అనేది. Thank you for watching.